హలో అండి, ఈరోజు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా గోంగూరని ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని కళాయిలో ఆయిల్ వేసి వేయించుకోవాలి. గోంగూర చాలా తొందరగా వేగిపోతుంది. తర్వాత కావలసిన కొన్ని పప్పులు వేయించుకోవాలి. వేరే బాణంలో ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవి ఐదు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పప్పులన్నీ వేరేగా, గోంగూర వేరేగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత పప్పులు అన్నీ మిక్సీ జార్లో వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగానే చేసుకోండి. పౌడర్గా చేసుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా ఇదే జార్లో వేసి శుభ్రంగా మిక్సీ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఎక్కడా వాటర్ వాడట్లేదు చూడండి, అంతా ఆయిల్తోనే చేసాము. సో ఈ గోంగూర పచ్చడి వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. దీనికి ఈ పచ్చడికి బాగా రుబ్బుకున్న పచ్చడికి పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేసుకోవాలి.